చంద్రబాబు నాయుడిని ప్రజలు ముఖ్యమంత్రిని చేసేందుకు గాడిదలు కాసేందుకా అని జగన్ సూటిగా ప్రశ్నించారు రాష్ట్రంలో ఏ ఒక్క వర్గం సంతోషంగా లేరని ఆయన ఆందోళన వ్యక్తం చేశారు తాడేపల్లిలోని పార్టీ కేంద్ర కార్యాలయంలో వైయస్ జగన్ మీడియాతో మాట్లాడారు ఇటువైపున వర్షణ ప్రజలందరికీ కూడా తెలుసుకోవాల్సిన అంశాలు రైతుల సమస్యల దగ్గర నుంచి మొదలు పెడదాం నిజంగా ఈరోజు రాష్ట్రంలో వ్యవసాయం ఎలా ఉంది రైతుల పరిస్థితి ఎలా ఉంది అన్నది నిజంగా చూస్తే రాష్ట్రంలో పాలన సేవ్ ఆంధ్రప్రదేశ్ సేవ్ ఆంధ్ర అన్న పరిస్థితి మాదిరిగానే ఆంధ్ర రాష్ట్రంలో పాలన సాగుతూ ఉంది అందరూ కూడా దేశం మొత్తం కూడా హలో ఇండియాస్ మా రాష్ట్రం వైపు ఒకసారి చూడండి అని చెప్పి నిజంగానే ప్రతి ఒక్కరం అనాల్సిన పరిస్థితిలోనే ఈ రాష్ట్రంలో ఈరోజు పాలన సాగుతూ ఉంది మరి ముఖ్యంగా అడుగులు ముందుకు వేస్తే వ్యవసాయం వ్యవసాయం అన్నది అరవై రెండు శాతం జనాభా దాని మీద ఆధారపడి ఉన్న సెక్టర్ ఈ వ్యవసాయం అన్నది ఏ రాష్ట్ర ప్రభుత్వమైనా కూడా రైతులను సంతోషంగా పెట్టి వ్యవసాయం అన్నది ఒక పండుగగా చేస్తేనే రైతు సంతోషంగా ఉంటేనే రాష్ట్రం సంతోషంగా ఉంటుంది రైతు రైతు కూలీ సంతోషంగా లేకపోతే రాష్ట్రం ఎప్పుడూ కూడా ఎదగదు వెనకడుగు వేయాల్సి ఉందో మా హయాంలో పండుగ పండుగగా ఉన్న వ్యవసాయం చంద్రబాబు నాయుడు గారి హయాంలోకి వచ్చేసరికి అది దండుగలా మార్చిన పరి అరవై రెండు శాతం జనాభా దాని మీద ఆధారపడి ఉన్న సెక్టర్ ఈ వ్యవసాయం అన్నది ఏ రాష్ట్ర ప్రభుత్వమైనా కూడా రైతులను సంతోషంగా పెట్టి వ్యవసాయం అన్నది ఒక పండుగగా చేస్తేనే రైతు సంతోషంగా ఉంటేనే రాష్ట్రం సంతోషంగా ఉంటుంది రైతు రైతు కూలీ సంతోషంగా లేకపోతే రాష్ట్రం ఎప్పుడూ కూడా ఎదగదు వెనకడుగు వేయాల్సిందో మా హయాంలో పండుగ పండుగగా ఉన్న వ్యవసాయం చంద్రబాబు నాయుడు గారి హయాంలోకి వచ్చేసరికి అది దండుగలా మార్చిన పరిస్థితుల మధ్య ఈరోజు రాష్ట్రంలో వ్యవసాయం కొనసాగుతూ ఉంది మొన్న ఈ మధ్య మనమంతా కూడా మోంతా తుఫాను ఇంకా మన మనసుల్లో నుంచి ఇంకా చెరిగిపోలేదు మననే కనిపిస్తూ ఉంది అసలు ఆ మోంతా తుఫాను వచ్చినప్పుడు మీ అందరికీ కూడా అవగాహన ఉండే ఉండి ఉంటుంది అసలు ఏ రకంగా దానికి బిల్డప్ ఇచ్చారని అంటే ఇక్కడ నుంచి చంద్రబాబు నాయుడు ఆర్టీజిఎస్ ఆర్టీజీఎస్ కార్యాలయం పోయి ఆయన ఆయనతో పాటు ఆయన కొడుకు ఆయనకు తోడు ఆయన దత్తపుత్రుడు ఏ రకంగా ముగ్గురు కలిసి ఏ రకంగా దాన్ని అసలు ఎలాంటి బిల్డప్ ఇచ్చినారు అని అంటే వాళ్ళు ఇవ్వడము దానికి తోడు వాళ్ళ ఎల్లో మీడియా వాళ్ళ ఈనాడైతేనేమి వాళ్ళ ఆంధ్రజ్యోతి అయితేనేమి వాళ్ళ టీవీ ఫైవ్ అయితేనేమి అసలు ఏ లెవెల్లో బిల్డప్ ఇచ్చినారు అంటే ఏకంగా వీళ్ళే తుఫాను పీకబట్టి డైవర్ట్ చేసినట్టుగా అసలు వీళ్ళు కాన ఆర్టీజీఎస్లో గాన టీవీల ముందరగా ఆ కంప్యూటర్ల మీద వీళ్ళు గాన కూర్చోకపోయినట్టే అసలు ఇంకా రాష్ట్రంలో తుఫాన్ ఎఫెక్ట్ ఇంకా ఏ స్థాయిలో ఉండేది అని అంటే వీళ్ళు కాబట్టి దాన్ని ఆపగలిగినారు అన్న లెవెల్లో బిల్డప్ ఇచ్చిన బిల్డప్లో చూసిన తర్వాత చివరికి విషయానికి వస్తే తుఫాను చేసిన డెవెస్ట్ వచ్చి తుఫాను చేసిన బీభత్సం ఆ డెవెస్టేషన్ తర్వాత ప్రభుత్వం స్పందించిన తీరు ఫైనల్ పరిస్థితులు ఏమిటి అని చెప్పి చూస్తే తుఫాను కారణంగా నష్టపోయిన ఏ రైతుకు కనీసం ఒక పైసా సహాయం అందలేదు ఆశ్చర్యం ఏమిటి అని అంటే దాదాపుగా పదహైదు లక్షల ఎకరాలను తగ్గించేసి నాలుగైదు లక్షలు కుదించేసినారు పోనీ కుదించిన దానికన్నా కానీ కనీసం నష్టపరిహారం ఇచ్చారా అని అంటే అది లేదు పైసా ఇలా సరే ఈ తుఫాను మోంతా తుఫాను గురించి పక్కన పెట్టండి చంద్రబాబు నాయుడు గారి ఈ పద్ ఈ పంతొమ్మిది నెలల పరిపాలనలో రాష్ట్రంలో దాదాపుగా పదిహేడు సార్లు ప్రకృతి వైపరీత్యాల కారణంగా అంటే అది కరువు కావచ్చు తుఫాన్లు కావచ్చు పదిహేడు సార్లు ఈ పంతొమ్మిది నెలల కాలంలో చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో ఈ పంతొమ్మిది నెలల కాలంలో పదిహేడు సార్లు ఇన్పుట్ సబ్సిడీని వారంట్ చేసింది ప్రకృతి వైపరీ వైపరీత్యాల వల్ల రైతులు కరువు వల్ల అయితేనేమి తుఫాన్ వల్ల అయితేనేమి తుఫాన్లు అయితేనేమి కరువులు అయితేనేమి అకాల వర్షాలు అయితేనేమి రైతుల జీవితాలు చిన్నాభిన్నమై ఏకంగా పదిహేడు సార్లు గవర్నమెంట్ నుంచి ఇన్పుట్ సబ్సిడీ అన్నది రైతులకు రావాల్సిన పరిస్థితి దాదాపుగా పదకొండు వందల కోట్ల రూపాయలు ఇన్పుట్ సబ్సిడీ బకాయిలు ఇచ్చి పుణ్యం కట్టుకోలేదు పెద్ద మనిషి కట్టుకోకపోగా పైగా ఈ పెద్ద మనిషి రావడం వస్తూనే రైతులకు ఇంతకు ముందు వరకు కూడా హక్కుగా ఉచిత పంటల బీమా అన్నది మా ప్రభుత్వ హయాంలో వైఎస్ఆర్సిపి ప్రభుత్వ హయాంలో హక్కుగా రైతులకు ఉచిత పంటల బీమా అనేది రైతులకు దక్కుతూ ఉండేది అలాంటిది మా హయాంలో అయితే దాదాపుగా ఏడు వేల ఏడు వేల నాలుగు వందల కోట్లు ఏడు వేల ఎనిమిది వందల కోట్లు ఇచ్చినాం రైతులకు ఉచిత పంటల బీమా ప్రభుత్వమే చేసి రైతు తరఫున కూడా ప్రభుత్వమే కట్టి దాదాపుగా ఏడు వేల ఎనిమిది వందల కోట్లు ఏడు వేల నాలుగు వందల కోట్లు ఎగ్జాక్ట్గా నెంబరు ఫోర్ ఫైవ్ హండ్రెడ్ కోస అటు ఇటు సెవెన్ థౌసండ్ ఫోర్ హండ్రెడ్ సెవెన్ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్ కోసం ఆ కైండ్ ఆఫ్ సపోర్ట్ ఫార్మర్స్కు ఇచ్చి ఇవ్వడం జరిగింది ఈరోజు రైతులకు హక్కుగా రావాల్సిన ఆ ఉచిత పంటల బీమా చంద్రబాబు నాయుడు అధికారంలోకి రాగానే ఆ బీమా పథకాన్ని రద్దు చేసినారు